అరే మావా, ఎవర్రా అమ్మాయి? రే నువ్వు ఎవరినన్నా చూడు కానీ ఆ అమ్మాయిని మాత్రం చూడకురా. ఎందుకు? ఆమె ఎవరి కూతురో తెలుసా నీకు? ఎవరి కూతురు ఏమో నాకు కూడా తెలియదు. మరి ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తావు? నేను కొంచెం భయపడా అనుకున్నా కానీ టైమింగ్ కాలే. అదంతా కాదు కానీ ఆ అమ్మాయి ఎవరు నాకు డీటెయిల్స్ కావాలి. నీకు డీటెయిల్స్ కావాలి ఇంకంతే కదా, అమ్మాయిని అడిగి తెలుసుకుందాం అంతే. నువ్వు అడగంగానే చెప్పడానికి మీ చుట్టాలు మరి. అరే డీటెయిల్స్ తెలుసుకోవడానికి చుట్టాలే కావాల్సిన అవసరం లేదురా, తెలుగు ఉంటే మార్గం ఉంటుంది. చూడు ఏం చేస్తున్నావు ఇప్పుడు.
ఉండాలిరా, ఈ మాత్రం యాక్టింగ్ ఉండాలి.
ఎక్స్క్యూజ్ మీ, చెప్పు.
Acho chango eh.
అదేంటండి చెప్పు పెడుతున్నారు? ఓ సారీ, అంటే చెప్పుకు ఏమో గుచ్చింది, దాన్ని తీసుకుంటున్నా మీరు పిలుస్తారు, అందుకే చెప్పు పట్టుకొని పోయన్నా. సారీ సారీ ఏమనుకోకూడదు. పర్లేదు పర్లేదు. మీ పేరు భజన చిచి సృజన కదండి? ఏ కాదే, నా పేరు రమ్య. ఓ మీ నాన్న పేరు ప్రభాకర్ కదా? కాదండి, సుధాకర్. అంటే సుధాకరు బ్రాండ్ తోటి మన పైపులు వస్తాయి కొన్ని, అవి మీయేనా? ఏ కాదండి, మా నాన్న ఒక ప్రైవేట్ ఎంప్లాయ్. కే కే మీ ఇల్లు స్ట్రేట్ పోయి రైట్ తీసుకుంటే కాదు, స్ట్రేట్ పోయి లెఫ్ట్ తీసుకుంటే మూడో ఇల్లు మాది. కరెక్టే కదా. మొన్న ఒకసారి మీ ఇంటికి వచ్చినట్టు గుర్తు నేను. మొన్న వచ్చింది మీరే కదా? ఇప్పుడు ఉండే అదేనండి, మొన్న మా ఇంటికి వచ్చి అమ్మా ఇంత బాగుంటే రమ్మా అని అన్నది మీరే కదా? హలో మేడం, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఇక్కడ. సాఫ్ట్వేర్ ఎంప్లాయా? మొన్న వచ్చిన అతను సేమ్ నీ లెక్కనే ఉన్నాడే. మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారు? మిమ్మల్ని మందలించడం తప్పుందియా, పోయత్తియా.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
మొన్న వచ్చింది ఈయన కదా, నాకు ఈయన లెక్కన అనిపించిందే. ఏంటో. నా పేరు నరసింహ, ఇంటి పేరు నరసింహ. ఏరా డీటెయిల్స్ తెలిసినాయా? తెలిసినాయి తెలిసినాయి. మరి ఇంకెందుకు లేటు చెప్పు కదా. ఆ అమ్మాయి పేరు రమ్య. రమ్యనా? అదేం పేరు రా గట్లుంది? కాదురా వారి, నోరు తెరగక ఉర్ర అన్న, సింపుల్ రమ్య. ఓ రమ్యనా? మరి వాళ్ళ ఇంటి పేరేంటో?
నీకు అమ్మాయి కావన్నా వాళ్ళ ఇంటి పేరు కావన్నా? అమ్మాయి కావాలి. మరి మూసుకొని నేను చెప్పింది నువ్వు ఫస్ట్. ఓకే ఓకే చెప్పు. వాళ్ళ నాన్న పేరు సుధాకర్ పైపులు. చిచి, వాళ్ళ నాన్న పేరు సుధాకర్, ఆయన ఒక ప్రైవేట్ ఎంప్లాయ్. ఓహో, జీతం ఎంతను? ఎందుకు ఆయన జీతం మీద బతుకుదాం అనుకుంటాం ఏంది? కాదు, జస్ట్ తెలుసుకుందామని. తెలుసుకునే మీకు కొంచెం ఆగు. సరే సరే. అలా ఇల్లు అడ్రస్ ఎక్కడంటే గుడి గుడి ఉందా, గుడి ముందర నుంచి వెళ్ళి స్ట్రేట్ పోయి లెఫ్ట్ తీసుకుంటే మూడో ఇల్లు. ఓహో పర్లేదు, అడ్రస్ ఈజీగానే కనుక్కున్నావురా. ఈజీయా? ఒకసారి నా నెంబర్ రానుంటివి, నాకు ఎన్ని పంచులు పడ్డాయో అర్థం అవుతుండే నీకు. ఎట్లయితే ఏందిరా, డీటెయిల్స్ అయితే తెలుసుకున్నావు. ఎవడేమన్నా కానీ నీకు కావాల్సింది అయితే నీకు కావాలి, గంతేనా? గంతే అవుతుందా. కానీ అడ్రస్ అయితే దొరికింది. మరి ఏం చేస్తావు ఇప్పుడు? ఉన్నారా ఎవరన్నా ఇంట్లో? ఉన్నారా అమ్మా? ఎవరు? ఏం కావాలి? ఇక్కడ రమ్య అంటే ఎవరు? వెనకటికి నీ అసంటోడే భుజం మీద తువ్వాలేసుకొని నా తువ్వాలేదని ఊరంతా లెంకిండట. అంటే మీరే. చూసారా ఎలా కనిపెట్టేశాను? నాకు బాగా తెలివి ఉందండి, తెలివి ఉంది.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
తెలివైన వాడు ఎవ్వడు అలా ఎప్పడు. చెప్పాలి మేడం, ఆఫ్టర్ ఆల్ అంబర్ పుట్లమేనే నన్ను బుక్కద్దు, దౌడలు ఖరాబ్ అవుతాయి అని చెప్పినప్పుడు నా లాంటి తెలివైన వాడిని తెలివి తక్కువ వాడిగా ప్రూవ్ చేయాలని చూడొద్దు, ఎందుకంటే మీరే తెలివి తక్కువ వాళ్ళు అవుతారు అని చెప్పకపోతే ఎట్లా? డైలాగులు జోరు చెప్తున్నావు, సినిమాలు చూడట్లేదేటి? నువ్వు వచ్చిన పని ఏంటి? వాటి రైమింగ్ రమ్య గారు. ఉషూ, నువ్వు వచ్చిన పని ఏందో చెప్పు. మిమ్మల్ని ఫస్ట్ టైం ఎలా చూసానో తెలుసా? ఎలా చూసావు? మీరు చెప్పు పట్టుకొని ఉన్నప్పుడు. చెప్పు పట్టుకొని ఉన్నప్పుడా? అవును, మిమ్మల్ని చూడగానే చాలా అందంగా కనబడ్డారు.
ఏం చేద్దామంటావు మరి?
మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటావా? ఏ కాదు కాదు కాదు, మీరు మీ ముఖానికి ఎలాంటి సబ్బులు క్రీములు వాడుతున్నారో వాటి గురించి మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని వచ్చిన.
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
మీరు మీ ముఖానికి ఎలాంటి సబ్బులు క్రీములు వాడుతున్నారో వాటి గురించి మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని వచ్చిన.
వాటి గురించి నీకెందుకు? మా చెల్లెకి కావాలట. మీ చెల్లెక? నేను వాడేటి ఎందుకు కావన్ను? చెప్పినా కదా మీరు అందంగా ఉన్నారు, అందుకోసమే మీరు వాడేటువంటి ఫేస్ క్రీములు సబ్బులు కావాలి.
సార్ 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 ఏంటి సార్ అది?
మీరు అందంగా ఉన్నారు, అందుకోసమే మీరు వాడేటువంటి ఫేస్ క్రీములు సబ్బులు కావాలి.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అసలు నా అడ్రస్ వాళ్ళు ఇచ్చిర్రు నీకు ఫస్ట్? నిన్న మీరు మీ చెప్పుకేదో ఉచ్చుకుందని ఆగి చూసుకుంటారా? అప్పుడు ఒక అతను వచ్చి మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగలేడా? మీ పేరు మీ నాన్న పేరు అడగలేడా? అతను ఎవరో కాదు, మా ఫ్రెండే, నేనే పంపించిన అడ్రస్ అనుకోరా అని. అంటే ఇప్పుడు మీ చెల్లెకు ఫేస్ క్రీమ్ల కోసం నా అడ్రస్ అనుకున్నావా? అవును.
ఇప్పుడు నువ్వు ఇట్లా ఏస్తే చూసేటోళ్ళు ఏమనుకుంటారో తెలుసా? ఆ అమ్మాయి నచ్చింది కావచ్చు, ఆ అమ్మాయిని ప్రేమించడానికి అడ్రస్ అనుకుంటే కావచ్చు అని అనుకుంటారు. అవునా? కానీ నా మనసులో అలాంటి ఉద్దేశం ఏం లేదు. ప్రస్తుతానికి మీ ఎదురు నాకు చోటొద్దు. జస్ట్ మీరు వాడేటువంటి ఫేస్ క్రీమ్ల సబ్బుల గురించి చెప్తే సరిపోద్ది నాకు. అరే మామ, మీ చెల్లె? ఆ, మా చెల్లె.